హాయ్ అండి అందరికీ, welcome to Narahari Revathi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. Sunday night eleven thirty eleven థర్టీకి వచ్చేసాము. ట్వెల్వ్కి మాకు ట్రైన్ ఉంది. My one of the my favourite ప్లేస్కి వెళ్ళడానికి I'm so exciting, చాలా హ్యాపీగా ఉందన్నమాట. My favourite place వచ్చేసి ద్వారకా. ద్వారకా చూడాలని చాలా ఉంది. ఇదిగోండి, పడుకుంటే పిల్లలు ఫోటో తీసి వీడియో తీస్తున్నారు. జర్నీ అయితే చేస్తున్నాము. నైట్ నుంచి మాకు మార్నింగ్ అయింది. మార్నింగ్ టెన్లో మనం ద్వారకా దాటి ఓకా అని ఒక స్టేషన్ వస్తుంది. అక్కడైతే రీచ్ అయ్యేసి అక్కడ దిగేసి మేము రైల్వే స్టేషన్లోనే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయి ద్వారకాకైతే బయలుదేరాము. అక్కడ మేమైతే చాలా అదిగోండి ఫ్రెష్ అప్ అయిపోయి ఒక ఆటో మాట్లాడుకున్నాము. మొత్తం అంటే ఆ రోజంతా ఇంకా ఆటో మా ఎక్కడికి వెళ్తే అక్కడికి రావాల్సిందే. మొత్తం ఎక్కడ అక్కడ ఫేమస్ ప్లేసెస్ ఏంటి అవల్ల ఇంకా వాళ్ళే చూపిస్తారనమాట. ఒక ద్వారకా మొత్తం అదల్లా చూపించడానికి ఒక టూ థౌజండ్ తీసుకున్నారు. ఇంకా అదే ఆటోలోనే మొత్తం జర్నీ అంతా ఆ రోజంతా. సన్ సండే కాదు, సాటర్డే, మండే మండే మొత్తం జర్నీనే మాకి.
ద్వారకా బ్రిడ్జ్ అయితే చాలా పెద్దగా ఉంది. నాకు తెలిసి త్రీ are two kilometres ఉండొచ్చు.
ఇదైతే ద్వారకా బ్రిడ్జ్ అండి.
చాలా పెద్ద బ్రిడ్జి, వాటర్ అలాగే పెద్ద పెద్ద బోట్లు.
చూడండి చాలా పెద్దగా ఉంది. ఎన్ని కిలోమీటర్లు అంటే సినిమాలో చూసాం కదా, పెద్ద పెద్ద బోట్లు ఉంటాయి, అవైతే ఉన్నాయి.
మనం సింగం.
మనం ద్వారకాలో బోట్లో తిరగాలనుకున్నాము, కానీ కొంచెం వార్ జరుగుతుంది కదా, యుద్ధం, అందుకోసమని అలౌ లేదు. బోట్లో అన్నీ అలాగే ఉండిపోయాయి ఖాళీగానే, బోట్లు అయితే నడవడం లేదు. ద్వారకా బ్రిడ్జ్ అయితే రీసెంట్గానే కట్టారనుకుంటా. చాలా పెద్దగా ఉంది బ్రిడ్జి, చాలా బాగుంది. అదిగోండి ద్వారకా బ్రిడ్జి మీద నెమలి నెమలికలు ప్రింటింగ్ వేశారు. చాలా బాగా అనిపించింది నాకు ద్వారకాకు వెళ్ళడం, చాలా హ్యాపీగా అనిపించింది. బ్రిడ్జ్ మీద వెళ్తుంటే అలా చల్ల గాలి సముద్రం నుంచి. మా పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో చల్లగాలికి. బాగా ఎంజాయ్ చేసాము. బోట్స్ బోట్లు చూడండి ఎక్కడివక్కడ ఆగిపోయాయి అన్నమాట. పెద్ద పెద్ద బోట్లు. ఇంకా అక్కడ బ్రిడ్జ్ పైన అయితే అందరూ షూటింగ్స్ తీసుకుంటున్నారు, రీల్స్, ఫొటోస్. చాలా బాగుంది బ్రిడ్జ్ అయితే, సూపర్గా ఉంది. మేము ఇక్కడ ఈ బ్రిడ్జ్ దాటి ఇంకా కొంచెం వెళ్ళాలి, ఒక two kilometres or three kilometres అలా వెళ్ళామంటే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ మన ఊర్లో లాగా ఆంజనేయ స్వామి ఉండడు.
ఈ టెంకాయ కొలగొట్టేది ఇట్లా ఈ పలగొట్టేది.
మన ఊర్లో వేరే ఉంటారు ఆంజనేయ స్వామి. అదిగోండి, దర్శనం చేసుకోండి. ఎంత అదృష్టం, నేను వీడియో తీసి మీకు పెడుతున్నాను. అందరూ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నాక మనమే టెంకాయ కొట్టాలి. మన ఊర్లో ఉన్నట్టు టెంకాయ కొట్టడానికి పూజారి అలా ఏమి ఉండరు ఇక్కడ. మనమే టెంకాయ కొట్టుకొని మనమే దర్శనం చేసుకొని హ్యాపీగా దేవుణ్ణి బాగా మొక్కేసాము.
చీను
ఇంకా ఇక్కడే లంచ్ ప్రిపేర్ చేస్తారు అందరికీ, డైలీ ఉంటుంది. ఇంకా అందుకనే అక్కడే లంచ్ చేయడం జరిగింది. లంచ్కి వచ్చేసి బూందీ లడ్డు, సాంబార్ అన్నం, రొట్టె. ఇక్కడ గోధుమ రొట్టె లెక్క తింటారు కదా, గోధుమ రొట్టె, అలాగే పెసరపప్పు కర్రీ.
ధనిషా హాయ్.
అక్కడే అందరం లంచ్ చేసాము. మా చిన్న గుళ్ళోడు కూడా కొంచెం తిన్నారు. చూడండి, పెద్ద పెద్ద బోట్స్, సముద్రం ఎంత పెద్దగా ఉంది కదా. ఎవరైతే లేరు బోట్స్లో, అంతా ఆగిపోయాయి. ఈ సముద్రంలోనే మనకి ఇన్ని బోట్స్ కనిపిస్తున్నాయి. సముద్రం బయట ఆగినాయి అన్నమాట. అంటే వెళ్తూ ఉంటే కనిపిస్తాయి మనకి బోట్స్. అవి కూడా వీడియో తీశాను. ఇక్కడైతే మేము ఆగినాం ఫొటోస్ దిగడానికి, జస్ట్ ఇలా వీడియో తీయడానికి, ఫొటోస్ దిగడానికి. అక్కడైతే ఉన్నాము, ఫొటోస్ దిగాము, చాలా ఫొటోస్ దిగాము.
వీడియో వస్తుంది కరెక్ట్ టైంకి.
అలాగే వీడియోస్ కూడా తీయడం జరిగింది. ఇప్పుడైతే మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్తున్నాము. బోట్స్ చూడండి, చాలా పెద్ద పెద్ద బోట్స్ ఉన్నాయి. ఇంకా సింగం లాంటి బో సింగం సినిమాలో ఉంటాయి కదా పెద్ద బోట్లు, అలాంటివి కూడా ఉన్నాయి. కానీ అవి ఏమో రిపేర్ చేస్తున్నారనమాట. అంతా ఎంత బాగుంది, ఇట్లా వెళ్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఒక్కటే గిల్టీగా అనిపించింది, బోట్ ఎక్కలేదు అని. ఏం చేద్దాము, మనం మన టైం బాగలేదు అనుకోవాలి. మనం ఇలా దర్శనానికి వెళ్ళినప్పుడే యుద్ధం జరగడం, అక్కడంతా స్టాప్ అయిపోవడం, బోట్స్ తిరగకపోవడం జరిగింది. అదొక్కటే మిగిలిపోయింది. బోట్ ఎక్కింటే ఇంకా చాలా హ్యాపీగా అనిపించేది అనుకుంటా. ఎన్ని బోట్స్ అయితే లెక్క పెట్టలేము, కొన్ని వేల బోట్స్ ఉన్నాయి. అంతా అక్కడ వెళ్తుంటే రోడ్డు నిండా మనకి మన ఊర్లో ఇండ్లు కనిపిస్తే అక్కడైతే మొత్తం బోట్సే కనిపిస్తాయి నీకు. రోడ్డు మీదకే ఆగింటాయి. అదిగోండి, చాలా పెద్ద పెద్ద బోట్స్, లారీలు, అంటే చాలా పెద్దగా ఉన్నాయి. క్రేన్స్ అదిగోండి, ఎంత పెద్ద బోట్స్ ఉన్నాయి.
చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. మనం ఎలాగో బోట్ ఎక్కలేదు ఎక్కలేమని రోడ్ దగ్గర ఆగేసి ఫొటోస్ అయితే, బోట్లు అయితే చాలా ఉన్నాయి రోడ్ వెంబడే, పెద్ద పెద్ద బోట్లు. ఇంకా ఇక్కడ చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇక్కడ బోటు దగ్గర కొంచెం ప్లేస్ ఉంది, అందుకోసమే ఫొటోస్ దిగడానికి కోసమని ఆగాము. అక్కడ చాలా బోట్స్ ఆగినాయి. ఎడ్జ్కి అయితే లేవు, లేదంటే ఎడ్జ్కి ఉండింటే ఫోటో దిగే వాళ్ళము బోట్ ఎక్కి. ఏం చేద్దాం, ఎడ్జ్కి లేవు, అక్కడ ఎవరు లేరు.
ఒక్క నిమిషం ఉండే.
లోపలికి వెళ్దామంటే భయం వేస్తుంది కదా, అందుకని అక్కడే
ఆ, మా ఆయన చూడండి ఎంత పెద్ద స్టిల్స్ ఇస్తున్నాడు.
ఇవి ఏమంటారు బాతులా ఏమో ఉన్నాయన్నమాట. అక్కడ ఎవరో పిల్లలు ఈత కొడుతున్నారు. మేమైతే అక్కడ నిలబడి అన్ని ఫొటోస్ అయితే దిగడం జరిగింది. మా ఆయన చూడండి ఎంత మంచిగా పోజెస్ ఇస్తున్నాడో, ఫొటోస్ దిగుతున్నాడు.
వీడియో తీసు వీడియోలో ఉన్నావు, బాగున్నావు. లైక్ చేయి, లైక్ చేయమని చెప్పు.